ఉత్తరాంధ్రలో ఉన్న తెలగ కులస్తులను బీసీలో చేర్చాలన్న డిమాండ్లతో పల్లంట్ల వెంకటరామారావు చేపట్టిన పాదయాత్ర విజయనగరం చేరుకుంది. దాసన్నపేట నాలుగో రోడ్ల జంక్షన్ వద్ద తెలగ కులస్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉన్న తెలగ ఆర్థిక చాలా వెనుకబడి ఉన్నారన్నారు. కేవలం గతంలో జరిగిన చిన్నపాటి తప్పింద వలస బీసీ రిజర్వేషన్ ని ఈ కులం కోల్పోవలసి వచ్చిందన్నారు. అనేక మార్లు కొంతమంది వ్యక్తులు ఈ సమస్యను ప్రభుత్వాలకి దృష్టికి తీసుకువెళ్లాలని, పరిష్కారం లభించాలన్నారు. అన్ని రాజకీయాల పక్షాలను తాము వ్యక్తిగతంగా కలిసి విన్నపాలు చేశామని తెలిపారు.
జై పీవీఆర్, జై పీవీఆర్, జై పీవీఆర్. పీవీఆర్ గారి నాయకత్వం, పీవీఆర్ గారి నాయకత్వం వర్గాల నుంచి కూడా మనకు మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే అక్కడ ఇచ్చాపురంలో మొదలైన తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో మంది ఎన్నో విధాలుగా మనకు మద్దతు తెలుపుతున్నారు. అందువలన మనం అందరినీ కలుపుకుంటూ మన యొక్క హక్కులు నెరవేర్చే విధంగా ఉన్నత విద్యల్లో సంస్థల్లో సీట్లు రాక ఇబ్బంది పడుతున్నారు.
అందరికీ నమస్కారం. నేను నా పేరు పల్లంట్ల వెంకటరామారావు పీవీఆర్. ఈరోజు ఉత్తరాంధ్రలో తెలగ కులం సంబంధించి పది లక్షల ఓటర్లు ఉన్నారు. వీరిని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక ఓటు బ్యాంక్ అని చూస్తుంది తప్ప కానీ మా యొక్క హక్కులను నెరవేర్చే విధంగా ఎప్పుడు కూడా చర్యలు తీసుకోలేదు. అందువలన మా యొక్క విద్యార్థులు అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి చాలా ఇబ్బంది పడుతున్నారు. నూటికి తొంభై ఐదు మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు దొరక్క, ఎంత టాలెంట్ ఉన్నా సరే ఉద్యోగం రాక పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వాజీ పైకి వాజీ వాజీ.
ఈ ఆత్మహత్యల వల్ల తల్లుల కడుపు కోత మరి దారుణంగా ఉంది. అందువలన మేము రోడ్డు ఎక్కవలసి వచ్చింది. ఈరోజు గత నెల ఇరవై ఎనిమిదిన ఇచ్చాపురం నుంచి సుమారు ఒక పదివేల మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని, పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ పాదయాత్ర కార్యక్రమానికి తెలగ జాతి ఆత్మగౌరవ యాత్రగా నామకరణం చేసి మొదలెట్టడం జరిగింది. ప్రతి ఒక్క తెలంగాణలో కూడా జాతీయుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పది లక్షల మంది ఉంటే ఈ ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్ళిన వాళ్ళు సుమారు ఒక ముప్పై లక్షల మంది ఉంటారు. అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. కావున ఈ యొక్క యాత్ర ఈరోజు పదహారో రోజు, అందువలన ఈ యాత్ర పాయకరావుపేట వరకు కూడా చేరుకుంటుంది త్వరలో.
శ్రీకాకుళం జిల్లాను పూర్తి చేసుకొని ఈ విజయనగరం జిల్లాలో అడుగుపెట్టి సిటీకి రావడం జరిగింది. ఇకపోతే రాబోయే రోజుల్లో ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా మా యొక్క బీసీ రిజర్వేషన్ని తమ యొక్క మేనిఫెస్టోలో పొందుపరచవలసిందిగా సవ్యంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా బీసీ రిజర్వేషన్ ఉండేది. ఆ తర్వాత మమ్మల్ని బీసీ తీసేసి ఓసీలు వేశారు. అప్పటి నుంచి మా పతనం మొదలైంది. అందువలన అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి. ఎటువంటి భేషజాలకు తావకుండా మా యొక్క యాత్ర జరుగుతుంది శాంతియుతంగానే. అలాగే మీరు కూడా కంపల్సరీ స్పందించాలి. రాజకీయ పార్టీల అధిష్టాన నాయకులు కూడా దీనికి స్పందించాలి, సమాధానం చెప్పాలి. మేనిఫెస్టోలు పెడతారా లేదా, ఎవరైతే మా మనోభావాలను గౌరవిస్తారో వాళ్ళని కూడా మేము గౌరవించుకోవడం జరుగుతుంది.